ఈ జానీ మాస్టర్ ఒకడు, ఈ సినిమా యాక్టర్ అలీ ఒకడు, వీళ్ళిద్దరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి విలువని నిలబెట్టుకోలేకపోయారు. ఆయన ఎంతో విలువనిచ్చాడు పాపం వీళ్ళకి. ఇద్దరిని కూడా ఇద్దరిని కూడా తన బంధువులు కాకపోయినా, తన కులం కాకపోయినా, ఇంకా ఇంకా ఇతరత్ర అనేక విషయాల్లో ఏ తనకి ఏమాత్రం తోగకపోయినా సరే కేవలం వీళ్ళిద్దరూ టాలెంట్ నమ్ముకుని కష్టపడి పైకొచ్చారు అని ఒకే ఒక కోణంతో వీళ్ళిద్దరిని ఎంతో గౌరవించాడు. గౌరవించడమే కాదు, ఎంతో ఎత్తుకు తీసుకెళ్దాం అనుకున్నాడు పాపం పవన్ కళ్యాణ్ గారు. చూడండి, అలీ చిన్నప్పటి నుంచి కష్టపడి కెమెడియన్గా రాణించాడు. తర్వాత పవన్ కళ్యాణ్ అతనితో స్నేహం చేసుకున్నాడు, ఎంతో ప్రేమించాడు అలీని, గౌరవించాడు, అభిమానించాడు. కేవలం ఉట్టిట్టి మాటలకే పరిమితం అవ్వకుండా తను యాక్ట్ చేస్తున్న ప్రతి సినిమాలోనూ కూడా అలీకి ఆప్లికేషన్ మీద ఆప్లికేషన్ మీద పాత్రలు ఇప్పించాడు. యాక్చువల్లీ మీరు చూడండి, గతంలో కొన్ని సినిమాలు ఉంటాయి, నేను పూర్తిగా చూడలేదు, అప్పుడప్పుడు ఒక్కొక్క సినిమా చూసాను. ఏదో కాటమరాయుడు అని, అత్తారింటి దారిదని ఏదో అప్పుడు చూసాను. తక్కువ చూస్తాను నేను పవన్ కళ్యాణ్ గారి సినిమా చాలా తక్కువ. ఆ సినిమాల్లో అలీ పాత్ర ఎలా ఉంటుందంటే ఆర్టిఫిషియల్, ఆ కథకి పాత్రకి సంబంధం ఉండదు. ఆ పాత్ర ఎక్కడో ఒక చోట వచ్చి వెళ్ళిపోయేలాగా ఉంటుంది. లేదంటే ఏ పాత్ర లేకపోతే హీరో పక్కన స్నేహితుడిగానో లేకపోతే ఒక ఒక కామెడీ యాక్టర్గానో అలా ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఇన్ఫ్లుయెన్స్ మీద ఆ డైరెక్టర్కో ప్రొడ్యూసర్కో చెప్పి ఇతను తీసుకోవటం, నా స్నేహితుడు, నాకు మంచి మిత్రుడు, మంచి నటుడు, అతను పెట్టండి, అతనికి ఒక పాత్ర ఇవ్వడాన్ని ఇతను అడగటం. అలాగే మన సెకండ్ రిలీజ్ అయింది గబ్బర్ సింగ్, అందరూ కూడా చూస్తున్నారు, అది కూడా అటువంటి పాత్రే. ఆ విధంగా అతను అలీని ఎంతో గౌరవించి ఎంతో ఎత్తుకు తీసుకెళ్దాం అనుకుంటే అలీ ఏం చేశాడంటే దురాశకి వెళ్ళిపోయి ఇదంతా నా టాలెంట్ తోటి నా యొక్క దీంతో పైకి వచ్చానని చెప్పేసి దాన్ని ఏమంటారు, ఒక రకమైన గర్వానికి పోయి మంచి మనసున్న పవన్ కళ్యాణ్ని దూరం చేసుకుని ఆ జగన్ నమ్మి ఈ రోజున ఎటు కాకుండా వెళ్ళిపోయాడు. మళ్ళీ చూస్తున్నాడు తెంగర చూపులు, అక్కడక్కడ ఈవెంట్స్లో పవన్ కళ్యాణ్ గారిని పొగుడుతున్నాడు. ఏదన్నా మళ్ళీ రీఎంట్రీ ఉంటుందేమో పవన్ కళ్యాణ్ గారి యొక్క కోటరీకి అని చెప్పేసి పాపం ప్రయత్నం చేస్తున్నాడు, కానీ అవ్వదు.
పని అవ్వదు, అయిపోయింది. ఒక ఛాన్సే, రెండో ఛాన్స్కి ఛాన్స్ లేదు పవన్ కళ్యాణ్ గారి క్వార్టరీలు. ఇంకా అలా అటువంటిదే ఈ జానీ మాస్టర్. ఈ జానీ మాస్టర్ కూడా అలాగే తగలేసుకున్నాడు. కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డు పొందినటువంటి జానీగ్రాఫర్ని సారీ కొరియోగ్రాఫర్ అయినటువంటి ఈ జానీ మాస్టర్ని ఎంతో గౌరవించాడు పవన్ కళ్యాణ్ గారు. కష్టపడి పైకి వచ్చాడు పాపం, పూర్ ఫ్యామిలీ అని చెప్పి చాలా గౌరవించాడు, చాలా అవకాశాలు ఇచ్చాడు. ఈటీవీలో ఆ డి టూ ఆ షో ద్వారా ఇతను ఇంట్రడ్యూస్ అయ్యి మరి మంచి డ్యాన్సర్గా పేరు తెచ్చుకున్న సమయంలో ఇతను వికృత చేష్టలు బయటపడ్డాయి. ఏదో ఒక యువతని ఏడిపిస్తున్నట్టు ఆ రామదుర్గం స్టేషన్లో ఎక్కడో కంప్లైంట్ వెళ్ళటం, అది నిజా నిజాలు ప్రూవ్ అయిపోవటం, ఈ జానీ మాస్టర్ ఏమో పరారైపోవటం, అర్జెంటుగా ఈ కొరియోగ్రాఫర్స్ అందరూ మీటింగ్ పెట్టుకుని ఇతను అధ్యక్ష పదవి నుంచి తొలగించేయటం, ఇదంతా కూడా చకచక జరిగిపోయింది. At the same time Pawan Kalyan గారు కూడా ఈ జనసేన నుంచి కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేస్తాడు. ఇతను పవన్ కళ్యాణ్ అభిమాని, ఆ పార్టీ కొంత సేవ చేశాడు, ఆ పార్టీకి చేసే యాక్టివిటీస్ నుంచి అతను తప్పించేశాడు. చూసారా? అలాగా వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఎక్కడా కూడా ఉపయోగించుకోకుండా ఆయన ఎక్కడో తీసుకెళ్దాం, వీళ్ళ టాలెంట్ బాగుంది, కష్టపడి పైకి వచ్చారు, కష్టపడి తత్వం ఆయన అనుకుంటుంటే వీళ్ళు వ్యక్తిగతంగా వీళ్ళ బుద్ధులు చూపెట్టుకుని ఎక్కడ ఉండవలసిన అక్కడ ఉండటం కాకుండా కిందకి దిగిపోయారు. ఇది ఎంత దారుణమైన పరిస్థితి. వీళ్ళిద్దరూ చేసింది నిజంగా ఇండస్ట్రీలో చాలా దారుణమైన పరిస్థితి అని మనం చెప్పుకోవచ్చు. Thank you.